ఆత్మే భగవంతుడా? ఇంకో ప్రశ్న నేను అడుగుతాను, ఒక్కొక్కరు అడుగుతాను చెప్పండి. ఆత్మే భగవంతుడా? నరసింహం గారు, కడప.
సార్ అవును సార్.
ఎవరు?
అపరాజిత సార్, భారతం అపరాజిత.
ఆత్మే భగవంతుడా?
అవును సార్, ఆత్మే భగవంతుడు.
బ్యూటిఫుల్. నరసింహం గారు, కడప.
అహం బ్రహ్మాండము.
చతుర్వేద సూర్యనారాయణ శాస్త్రి గారు, ఆత్మే భగవంతుడా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే సూర్యుడు వివిధ కొండల్లో ఎట్లా ప్రకాశిస్తూ ఉంటాడో అట్లాగే అన్ని రూపాల్లో అన్ని చోట్ల జడజీవ పదార్థాలన్నింటిలో కూడా భగవంతుడు తన అంశతో ఉంటాడు.
Very good.
మనం ఆత్మ అనుకుంటున్నాం మనకు కాబట్టి చెక్కలో ఉంటాడు, ప్రతి వస్తు ప్రతి జీవ జంతువుల్లో ఉంటాడు ఆయనే. ఆ ఆత్మే భగవంతుడి స్వరూపమే అది, కానీ వివిధ రూపాల్లో ప్రకాశిస్తుంది. అది మనం తెలుసుకుంటాం.
మీరు చెప్పింది బాగుంది, కానీ ఒక్క ముక్కలో చెప్పాలి. కడప నరసింహం గారు, కడప నరసింహం గారు ఒక్క ముక్కలో.
అహం బ్రహ్మాస్మి.
శివ మాస్టర్.
శివోహం, ఓకే, చమ ఒక్క ముక్కలో చెప్పాలి. ఆత్మే భగవంతుడా కాదా?
అవును సార్.
కారణం
అవును సార్.
కారణం
అది
అహం బ్రహ్మాస్మి గురూజీ.
ఎక్కడి నుంచి అయితే వచ్చిందో అదే ఇది ఉంది కాబట్టి.
ఓకే, ఆత్మే భగవంతుడు ఒప్పుకుంటారు కదా?
Okay sir.
Okay, very good. Sridevi గారు, ఆత్మే భగవంతుడు.
అహం అహం బ్రహ్మాస్మి అండి.
ఓకే, బాగుంది, శ్లోకం బాగుంది, ఉపనిషత్ వాక్యం బాగుంది. ఆత్మ భగవంతుడు కాదా?
అవును, అవునండి.
ఎలాగా? ఓకే, ఎలాగా? జయలక్ష్మి గారు, జయలక్ష్మి గారు ఆత్మే భగవంతుడా?
అవును సార్, ఆత్మస్వరూపమే భగవంతుడు.
గారు ఆత్మే భగవంతుడా? ముమ్మాటికి ముమ్మాటికి. రవిశంకర్ గారు ఆత్మే భగవంతుడా?
అవును సార్, ఆత్మే పరమాత్మ.
Very good. దాని సమాధానం ఒక మొక్కలో మీరు చెప్పాలంటే ఎవరిని అడిగినప్పుడు మీరు టక్కని చెప్పాలి. నా శిష్యులందరూ కూడా అడగని ఒక మొక్కలో చెప్పాలి.
సార్ సార్ అహం అహంకారంలో Karam తీసేస్తే అహం అనేది నేను, నేను అంటే భగవంతుడే, మనలోనే ఉన్నాడు పరమాత్మగా.
ఎవరు? అహంకారం ప్రశ్న ఉంది. ప్రస్తుతానికి ఆత్మే భగవంతుడు అన్నది ప్రశ్న. అందరూ మైక్ బంద్ చేసుకోండి. త్రినాథ గారు చెప్పండి, మీరు చెప్పేసి మీ మైక్ ఆఫ్ చేసుకోండి. ఆత్మే భగవంతుడా?
ఆత్మే భగవంతుడు సార్. కారణం ఏంటంటే భగవంతుడిలో ఉన్న చైతన్య అంశమే మనలోని ఆత్మలోనే ఉంటుంది. భగవంతుడు ఎలా అయితే నిర్వికారుడో నిర్గుణుడో అంతటా వ్యాపించి ఉంటాడో అట్లాగే ఆత్మ కూడా నిర్వికారం నిర్గుణత్వం కలిగి ఉంటుంది, అన్నిటా వ్యాపించి ఉంటుంది.
కాదు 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 అంత దూరం వెళ్ళిపోవద్దు.
సార్
మన నిర్వికారం కాదు, మన సాకార రూపంలో ఉన్నాం, దేవుడు సాకార రూపంలో ఉంటాడు కాబట్టి అంత దూరం వెళ్ళొద్దు. ఆత్మే భగవంతుడా కాదా, అంతే సమాధానం.
భగ
ఆత్మ
అవును సార్, భగవంతుడు
సంతోషం సంతోషం ఆపేయండి sir please.
భగవంతుణ్ణి
ఉంది కాబట్టి మనం ఆ భగవంతుడికి మనకి రెండిట్లో కూడా చైతన్యం ఒకటే కాబట్టి ఆత్మ భగవంతుడు అంటారు.
Very good sir, very good. ఒకసారి మైక్ ఆఫ్ చేశాను. ఆ పరమణ గారు, ఆత్మే భగవంతుడా కాదా?
సార్ భగవంతుణ్ణి అవును సార్, ఆయన్ని పరమాత్మ అని కూడా అంటాం కదా సార్, పరమాత్మ అని. So అది ఉండొచ్చు.
exactly, బ్యూటిఫుల్. మీరు ఇప్పుడు కరెక్ట్ గా వచ్చారు, నాకు సమాధానం వచ్చింది. అవును, ఆత్మే భగవంతుడు. ఆత్మ కంటే భిన్నంగా ఉంటే ఆయన పరమాత్మ ఎలా అవుతాడండి? మనం పరమాత్మ అంటాం, భగవంతుని ఏమని పిలుస్తాం? పరమాత్మ అంటాం. ఆత్మ కంటే భిన్నంగా ఉంటే ఆయన పరమాత్మ ఎలా అవుతాడు? అవలేడు కదా. అర్థమైందా? జాగ్రత్తగా అర్థం చేసుకున్నాను. అర్థమైతే చాలు. అర్థమైంది సార్ బాలాజీ గారు, ముళ్ళపూడి గారు అర్థమైంది కదా? తల ఊపండి చాలు, ఫోటోలు కనబడుతున్నాయి. ఆత్మే భగవంతుడు. ఆత్మ కన్నా భిన్నంగా ఉంటే అతడు పరమాత్మ కాలేడు. సమస్య లేదు, పరమాత్మ కాలేడు. అందుకోసం పరమాత్మ, పరమ ఆత్మ, విశిష్టమైన ఆత్మ, అన్ని జీవులలో నెలకొన్న ఆత్మ మొత్తం కలిపితే అదే పరమాత్మ. పరమాత్మ ఇంకా దానికి తిరుగులేని ఆత్మ. ఆత్మే భగవంతుడు. ఆత్మ కన్నా భిన్నంగా ఉంటే పరమాత్మ కాలేడు.